నమస్కారం, SRK news కు స్వాగతం. సిపిఐ శతాబ్ది ఉత్సవాల ముగింపు వేడుకలు Guntur లో ఘనంగా జరిగాయి. ఇందులో భాగంగా ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని సివిల్ సప్లైస్ కార్పొరేషన్ సిపిఐ శాఖ ఆధ్వర్యంలో పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు చల్లా చిన్న ఆంజనేయులు, రావుల అంజిబాబు, జి సురేష్ బాబు, కోట్ల మరియదాసు మాట్లాడారు. కార్మిక వర్గాల కోసం వందేళ్ల పాటు పోరాటాలు చేసిన చరిత్ర సిపిఐకి ఉందని గుర్తు చేశారు. హక్కుల సాధన పోరాటాలకు కార్మికులు పునరంకితం కావాలని పిలుపునిచ్చారు. అదేవిధంగా సివిల్ సప్లై కార్మికులకు పెండింగ్ లో ఉన్న సమస్యను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ. జయప్రదం చేయండి సిపిఐ శతాబ్ది ఉత్సవాలను, జయప్రదం చేయండి సిపిఐ 100 సంవత్సరాల వ్యవస్థాపక దినోత్సవాన్ని, జయప్రదం చేయండి శతాబ్ది ముగింపు ఉత్సవాలను. జిందాబాద్ సిపిఐ, జిందాబాద్ సిపిఐ.
CPI, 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 CPI.
భారతదేశంలో 1925 డిసెంబర్ 26వ తారీఖు నాడు భారతదేశంలో కాన్పూర్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది. నాటి నుండి నేటి వరకు కార్మిక వర్గ ప్రయోజనాల కోసం అహర్నిశలు కృషి చేసింది. భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమం కోసం ప్రభుత్వం జరిపినటువంటి కాల్పుల్లో వేలాది మంది కమ్యూనిస్టులు నేల కొరిగారు. ఈ ఎర్రజెండా నీడలో లక్షలాది ఎకరాలు పంచబడ్డాయి భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వాన. ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ నాటి నుండి నేటి వరకు ఈ 100 సంవత్సరాల సజీవంగా ఉన్న పార్టీ భారతదేశంలో ఈ ఒక్క పార్టీ మాత్రమే. మిగతా పార్టీలన్నీ కూడా భారత జాతీయ కాంగ్రెస్తో సహా అన్ని పార్టీలు చనిపోయి మధ్యలో పుట్టినాయి తప్ప ఆనాటి పుట్టిన దగ్గర నుంచి నేటి వరకు సజీవంగా భారతదేశంలో జీవించున్న పార్టీ భారత కమ్యూనిస్ట్ పార్టీ. నేడు ఇవాళ 26వ తారీఖు నాడు 100వ సంవత్సరం పూర్తి చేసుకున్నటువంటి సందర్భాన ఈ జెండా ఆవిష్కరించడానికి అవకాశం ఇచ్చినటువంటి కమ్యూనిస్ట్ పార్టీకి జేజేలు పలుకుతా ఉన్నాను.
ఈరోజు సివిల్ సప్లై గూడెం దగ్గర అంటే మన భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని డిసెంబర్ 26 తారీఖుకి 101 సంవత్సరానికి అడుగు పెడుతున్నాం. దానికి సంబంధించి ఈ గోడం దగ్గర జెండా ఎగరేసాం. ఇంకా భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. పోతే మా కూలీ రేట్ల అగ్రిమెంట్ కూడా ఎండీ గారికి, కమిషనర్ గారికి, మినిస్టర్ గారికి అందరికి అందజేసాం లెటర్ పూర్వకంగా. మా సమస్యలు పరిష్కరించాలని కోరుకుంటున్నాం. అలాగే పని చేసి నెల రోజులు అవుతున్నా కానీ ఇంతవరకు హమాలి బిల్లులు అంటే ఇంతవరకు పడలేదు. పండగ ఉంది, దాన్ని జరుపుకోవడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. వెంటనే ఈ ప్రభుత్వం హమాలి బిల్లులు అనేది క్లియర్ చేయాలని చెప్పి కోరుతున్నాం. పోతే సొంత గోడౌన్లు ఒకటి, పిఎఫ్ సమస్యలు చాలా ఉన్నాయి, అవి కూడా తొందరగా క్లియర్ చేయాలని చెప్పి సివిల్ సప్లై నుంచి కోరుకుంటున్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో ఏర్పాటయ్యి రేపు డిసెంబర్ 26వ తేదీకి శతాబ్ది ఉత్సవాలు ముగించుకొని 101వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న నేపథ్యంలో AndhraPradesh state civil supplies corporation శాఖ సిపిఐ ఆధ్వర్యంలో ఈరోజు జెండా ఆవిష్కరణ నిర్వహించుకోవటం జరిగింది. అలాగే భారతదేశంలో పేద ప్రజల బడుగు బలహీన వర్గాల కోసం ఏర్పాటు చేసిన కమ్యూనిస్ట్ పార్టీ అనేక సమస్యలపై పోరాటాలు నిర్వహించి పేద ప్రజలకి దున్నేవానిదే భూమి అనే నినాదంతో వేలాది ఎకరాలు పంచిపెట్టడం జరిగింది. అలాగే బ్యాంకీలు జాతీయకరణ తదితర సమస్యలు, కార్మిక వర్గానికి కార్మిక చట్టాలు, రైతాంగానికి రైతాంగ సమస్యలు, గిట్టుబాటు ధరలు తదితర సమస్యలపై భారత కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం పోరుబాటలో పయనిస్తుంది. ఈ నేపథ్యంలో 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని 101వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న నేపథ్యంలో ఈ జెండాను ఆవిష్కరించుకోవటం జరిగింది. అలాగే కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలపై ఈ శతాబ్ది ఉత్సవాల ముగింపు సందర్భంగా సమరశీల పోరాటాలకి కార్మిక వర్గం, రైతాంగాన్ని సంసిద్ధం చేయటానికి సిపిఐ శ్రేణులు పెద్ద ఎత్తున పోరాట దిశగా నిర్వహించుకోవడానికి ఈ ఉత్సవాల్లో అంకితం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
Guntur లో ఇటీవల నిర్వహించిన ఎల్వీఆర్ క్లబ్ పాలకవర్గ ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. ఈ ఎన్నికల్లో అధ్యక్షుడిగా నూకవరపు వెంకటేశ్వరరావు, కార్యదర్శిగా ఎర్రమనేని రామకృష్ణ, సంయుక్త కార్యదర్శిగా కె బుచ్చిబాబు, ఇతర సభ్యులతో నూతన పాలకవర్గం ఏర్పాటైంది. ఈ మేరకు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, ప్రముఖ వ్యాపారవేత్త షేక్ ఫక్రుద్దీన్ అరీఫ్ ఆధ్వర్యంలో బుధవారం మాయాబజార్లో అభినందన సభ జరిగింది. ఈ మేరకు నూతన అధ్యక్ష కార్యదర్శులతో పాటు ఇతర సభ్యులను అరీఫ్ సత్కరించారు. జనసేన పార్టీ నాయకులు బోనబోయిన శ్రీనివాస్ యాదవ్, Tdp నాయకులు ముజీబ్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు Guntur ఈస్ట్లో ఈ కార్యక్రమం Guntur ఎల్విఆర్ క్లబ్లో కొత్తగా ఎన్నికైన పాలక మండలి ప్రెసిడెంట్ గారికి, ఎన్విఆర్ గారికి, అలాగే నా సోదరుడు రామకృష్ణ గారికి, బుచ్చిబాబు గారికి, టోటల్ కమిటీ మొత్తానికి కూడా, ఎల్విఆర్లో కొత్తగా ఎన్నికైన కమిటీ మొత్తానికి కూడా Guntur ఈస్ట్ నుంచి వారందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. సో వీళ్ళ కొత్తగా ఎన్నికైన బాడీ చాలా ఎంథూసియాజం, కొత్తగా ప్రపంచం మొత్తం చూసిన వాళ్ళల్లో ఉన్నారు. సో వీళ్ళు డెఫినెట్లీ వచ్చే ఈ టర్మ్ మొత్తంలో వీళ్ళు ఈ సొసైటీ తరపున ఇటు ఎల్విఆర్ క్లబ్కి కానీ అలాగని సొసైటీకి కానీ డెఫినెట్లీ వీళ్ళ ద్వారా మంచి పనులు జరుగుతున్నాయని ప్రతి ఒక్కళ్ళు ఆశిస్తున్నారు. డెఫినెట్లీ వీళ్ళు మంచి పనులు చేస్తారు. అలాగే Guntur ఈస్ట్, Guntur వెస్ట్ ఒక సోదర భావంతో, Guntur ఈస్ట్ Guntur వెస్ట్ రెండు ఒకటే, Guntur వన్ అన్న సోదర భావంతో ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేశాము. దీంట్లో వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఇక్కడ ఈ కార్యక్రమానికి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి సత్కరించినందుకు మిత్రుడు అరీఫ్ గారికి ధన్యవాదాలు. అలానే ఇక్కడికి విచ్చేసిన మా ఎల్విఆర్ క్లబ్ మెంబర్సు మరియు మా సెక్రటరీ గారు, జాయింట్ సెక్రటరీ గారు, అలానే మిత్రుడు భానుబోయిన శ్రీనివాస్ యాదవ్ గారు, వీళ్ళందరూ కూడా మేమంతా కూడా కలిసి కట్టుగా సమిష్టి కృషితోటి క్లబ్ యొక్క మంచి చెడ్డలు అన్నీ గ్రహించి అందరికీ కూడా మేలు చేయాలని ఆకాంక్షిస్తున్నాను. అలానే క్లబ్లో ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, పేదలకు సేవా కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కూడా పారదర్శకతతోటి ఏ విధమైనటువంటి కరప్షన్ అనే దానికి తావు లేకుండా అన్ని విశ్రాంతి గదులు కానీ, బార్ కానీ అన్నిటినీ మేము క్షుణ్ణంగా పరిశీలించి అన్ని సక్రమంగా చేయగలమని హామీ ఇస్తున్నాను.
ఈరోజు మిత్రుడు ఆరిఫ్ గారు ఏర్పాటు చేసినటువంటి ఎల్విఆర్ క్లబ్ యొక్క పాలక వర్గానికి చిన్న సత్కారం పేరుతో ఒక గెట్ టుగెదర్ ఏర్పాటు చేశారు. ఇది ఒక మంచి సాంప్రదాయం. ఎల్విఆర్ క్లబ్ అనగానే అంతవరకే పరిమితం అవుద్ది. ఆ క్లబ్ మెంబర్లందరూ కానీ, క్లబ్ పాలకవర్గం కానీ ఆ క్లబ్ లోపలే ఉంటారు, క్లబ్ లోపలే కార్యక్రమాలు జరుగుతాయని ఒక అపోహ ఉంది. అది కాకుండా బయట కూడా ఎల్విఆర్ క్లబ్ ద్వారా ఎటువంటి మంచి పనులు జరుగుతూ ఉంటాయి, ఎల్విఆర్ క్లబ్ ద్వారా ఎంతమంది ఉపాధి పొందుతూ ఉంటారు. ఆ యొక్క పాలక వర్గాన్ని సన్మానిస్తే ఆ క్లబ్లో ఉన్నటువంటి సుమారుగా 250 మంది అందులో పనిచేస్తూ ఉంటారు. వారందరి ఆలనా పాలన చూస్తుంటారు, వారందరూ మంచి బాగోగులు చూస్తూ ఉంటారు. అట్లానే క్లబ్ ద్వారా మంచి ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు సాంఘిక కార్యక్రమాలు కూడా ఎక్కువగా నడుస్తూ ఉంటాయి. క్లబ్ ద్వారా చాలామంది పేద విద్యార్థులకి అవకాశం చదువుకోవడానికి అవకాశం ఇచ్చేటువంటి క్లబ్బు మంచి క్లబ్ అది. సో అటువంటి పాలకవర్గాన్ని సన్మానించినటువంటి మిత్రుడు ఆరిఫ్ గారిని కూడా ప్రత్యేకంగా మేము అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ పాలకవర్గం ఏదైతే ముందు పాలకవర్గం మంచి పనులు చేసిందో అటువంటి మంచి పనులన్నింటినీ కూడా సక్రమంగా నిర్వహించాలని చెప్పి కూడా కోరుకుంటూ సెలవు.
Guntur నగర ప్రజలు స్థానిక సమస్యల పరిష్కారానికి పురమిత్ర యాప్ ని వినియోగించుకోవచ్చునని నగర కమిషనర్ పులి శ్రీనివాసులు తెలిపారు. RTC colony, IPD colony, LR colony తదితర ప్రాంతాల్లో బుధవారం కమిషనర్ పర్యటించి డైల్ your commissioner PJRS కి వచ్చిన ఫిర్యాదులను స్వయంగా పరిశీలించారు. పురమిత్ర యాప్ ద్వారా 122 రకాల పురపాలక సేవలు, గ్రీవెన్స్లు, చెల్లింపులను చేతిలోని ఫోన్ ద్వారానే పొందవచ్చునన్నారు. కార్యాలయాల చుట్టూ తిరగకుండా సేవలను పొందేలా అధికారులు జవాబుదారీతనంతో ఉండేలా రాష్ట్ర ప్రభుత్వం ఈ యాప్ ని రూపొందించిందన్నారు.
15 sanitary secretary responding sir. ఏరియాలో నుంచి అన్ని స్క్రీనింగ్ చేయించుకోవాలి కదా. మీరు ఎక్కడున్నారు?
Guntur పట్టాభిపురంలోని జీకేఆర్ హై స్కూల్ బుధవారం సెమీ క్రిస్మస్ సంబరాలు అంబరాన్నంటేలా జరిగాయి. ఈ సందర్భంగా school director Kondareddy, principal Shailaja ఆధ్వర్యంలో పాస్టర్లు క్రిస్మస్ సందేశాన్ని విద్యార్థులకు వివరించారు. విద్యార్థులు ఆకర్షణీయమైన దుస్తులు ధరించి సాంస్కృతిక కార్యక్రమాలను ప్రదర్శించి సందడి చేశారు.
Pattabhipuram police station పరిధిలోని లక్ష్మీపురం మెయిన్ రోడ్లో బుధవారం పోలీసులు స్పెషల్ వెహికల్ చెకింగ్ కార్యక్రమాన్ని చేపట్టారు. సైలెన్సర్లు మార్చి నడుపుతున్న వాహనాలు, ర్యాష్ డ్రైవింగ్ చేస్తున్న వారిని గుర్తించి కౌన్సిలింగ్ ఇచ్చారు. ఈ మేరకు అదనపు SP Ramanamurthy, west DSP Aravind Babu మాట్లాడుతూ 14 ద్విచక్ర వాహనాలు, ఒక ఆటోను ఈ డ్రైవ్ ద్వారా సీజ్ చేశామని అన్నారు.
పెద్ద పెద్ద లారీలకి ఏది ఉంటే హార్న్ వీటి పెడుతున్నాడు.
ఎక్సలేటర్.
Guntur మన ఇక్కడ లక్ష్మీపురం సెంటర్లో అంటే ఈ మోటార్ సైకిల్ మీద వెళ్ళేవాళ్ళు డిఫరెంట్గా అంటే మామూలు రెగ్యులర్గా ఆ వెహికల్స్తో పాటు వచ్చిన ఒరిజినల్ సౌండ్ సిస్టమ్ అంటే హార్న్స్ కానీ సైలెన్సర్ బీటింగ్ కానీ దాన్ని ఆల్టర్ చేస్తూ పబ్లిక్లో వెళ్ళేటప్పుడు సడన్గా ఇది ఎవరైనా బస్ స్టాప్లో కానీ లేకపోతే ఇంకెక్కడైనా కొంచెం జనం ఉన్నారని చెప్పినప్పుడు అక్కడికి వచ్చి దీన్ని రైజ్ చేయటము, సడన్గా బ్రేక్ వేయటము, సో మళ్ళీ వెంటనే పికప్ అయి వెళ్ళటం, ఇలాంటివన్నీ చేస్తున్నారని కంప్లైంట్స్ మీద ఈరోజు లక్ష్మీపురంలో సెంటర్లో మన వెస్ట్ డిఎస్పీ గారు అరవింద్ గారు, తర్వాత మిగతా ఎస్ఐస్ అందరూ కూడా వెహికల్స్ అన్నీ ఆపి చెక్ చేసి ఈరోజు 14 వెహికల్లు, 14 మోటార్ సైకిళ్ళు, అలాగే హార్న్ చాలా హై డెసిబుల్స్ తోటి సౌండ్ ఉన్న హార్న్ కూడా ప్లే చేస్తున్న ఆటోని సీజ్ చేయడం జరిగింది. దీంట్లో Guntur నగరంలో కానీ ఎక్కడైనా కూడా మోటార్ సైకిళ్ళు కానీ లేకపోతే ఏదైనా త్రీ వీలర్స్ కానీ వాటికి ఒరిజినల్గా వచ్చిన సిస్టమ్స్ తప్ప దాన్ని ఆల్టర్ చేయకూడదు. అదే కాకుండా ఈ మోటార్ సైకిల్ మీద వచ్చే వాళ్ళందరూ కూడా ఎక్కడైనా జనం కనపడ్డప్పుడు వీళ్ళ యొక్క హీరోయిజం షో చేయడానికి అని చెప్పి స్పీడ్గా రావడం, సడన్గా బ్రేక్ వేయటం, తర్వాత మళ్ళీ అది రైజ్ చేయటం, ఇంజన్ రైజ్ చేయడం లాంటి పనులన్నీ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరి మీద కూడా మా ఐజీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, మా ఎస్పీ గారు సూచన మేరకు వీళ్ళందరి మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు ఈ వెహికల్స్ అన్ని కూడా సీజ్ చేయడం జరుగుతుంది. వీళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత కోర్టులో ఇవన్నీ కూడా ప్రొడ్యూస్ చేస్తారు. ఇది డ్రైవ్ రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుంది.
ఈరోజు మనం లక్ష్మీపురంలో, Guntur లోని లక్ష్మీపురంలో ఈ ర్యాష్ డ్రైవింగ్ మీద, అంటే మనకు సైలెన్సర్స్ చేంజ్ చేసి ఆల్టర్ చేసి సైలెన్సర్స్ చేంజ్ చేయడము, హార్న్స్ చేంజ్ చేసి చేయడం, వాటి మీద డ్రైవ్ చేయడం జరిగింది. ఏవేవైతే కంపెనీ నుంచి రాని ఆల్టర్ చేసి సైలెన్సర్స్ ఉంటాయో అవన్నీ బండ్లు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కౌన్సిలింగ్ సెషన్ ఇవ్వడం జరిగింది. ఆటోస్ కూడా ఏదైతే సైలెన్సర్స్ మార్పింటారో వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ సెషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా కాలేజ్ అవర్స్ అయిపోయిన తర్వాత లేదా పీక్ అవర్స్లో వీళ్ళు బండ్లు తీసుకొని ఒక రకమైన న్యూసెన్స్ చేయడము, ర్యాష్ డ్రైవింగ్ చేయడము, అన్నెసరీ అటెన్షన్ క్రియేట్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉండడం అనేది మాకు ఈ మధ్య కంప్లైంట్స్ అనేది రావడం జరిగింది. దాని మీద ఇట్లాంటి రెగ్యులర్ డ్రైవ్స్ చేస్తూ ఉన్నాము. అలాగే ప్రతిరోజు ఈవినింగ్ అవర్స్లో కాలేజెస్ అయిపోయిన తర్వాత లేదా కాలేజెస్ స్టార్టింగ్ అప్పుడు, అలాగే పీక్ అవర్స్లో ఎటువంటి ఈవ్ టీజింగ్ కాలేజ్ స్టూడెంట్స్ కానీ ఉమెన్కి కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఈవ్ టీజింగ్ మీద కూడా డ్రైవ్స్ చేస్తూ ఉన్నాము. వీటన్నిటితో పాటు మా ఐజీ గారి ఇన్స్ట్రక్షన్స్ మీద మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో గంజాయి మీద పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాం. ఖచ్చితంగా గంజాయిలో విస్తృతంగా తనిఖీలు చేపడతా ఉన్నాము. ఖచ్చితంగా అన్ని వెహికల్స్ నాకాబందీలు చేస్తూ ఉన్నాం. నాకాబందీలో ప్రతి వెహికల్ చెకింగ్ ఏరియా మేము చేసే ప్రతి యాక్ట్ వెనకాల ఖచ్చితంగా గంజాయిని కంట్రోల్ చేయాలన్న ఉద్దేశం కూడా మేము చేస్తూ ఉన్నాము. వాటితో పాటు ఈ ఎన్ఫోర్స్మెంట్ యాక్టివిటీస్తో పాటు అవేర్నెస్ సెషన్స్ కూడా కండక్ట్ చేస్తూ ఉన్నాము. దానిలో భాగంగానే ఈరోజు సంకల్పం అనే ప్రోగ్రాము ఎస్పీ గారు గంజాయిని నిర్మూలించడానికి, గంజాయి మీద అవేర్నెస్ ఇవ్వడానికి గురించి సంకల్పించిన ఈ సంకల్పం అనే ప్రోగ్రామ్ మాస్టర్ మైండ్స్ కాలేజ్ బ్రాడీపేటలో చేయడం జరిగింది. ఈ సంకల్పం ప్రోగ్రామ్స్ కూడా రెగ్యులర్ బేసిస్లో కాలేజెస్ స్టూడెంట్స్ కాలేజెస్లో అందరికి అన్నింటిని విజిట్ చేస్తూ స్టూడెంట్స్కి గంజాయి తాలూకు నెగిటివ్ థింగ్స్, చట్టపరంగా వాళ్ళు ఫేస్ చేసే ఇబ్బందులన్నీ కూడా చెప్తా ఉన్నాము. ప్రతి ఒక్క చర్యని ఈ గంజాయిని కంట్రోల్ చేయడానికి, అలాగే Guntur టౌన్ని ప్రశాంతమైన వాతావరణంలో ఎటువంటి న్యూసెన్స్ లేకుండా, ఎటువంటి ప్రజలకు ఇబ్బంది లేకుండా ఉండడం గురించి మేము చర్యలు చేపడతా ఉన్నాము. దాని గురించి మా ఐజీ గారి ఇన్స్ట్రక్షన్స్, ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మీద మేము పనిచేస్తూ ఉన్నాము. ధన్యవాదాలు.
ఈ బులెటిన్ ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్ కలుద్దాం. నమస్కారం.